కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Salon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, Tummalapeta road, Kavali.
Welcome to CMD News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. చిత్తూరు ఆర్యవైశ్యుల ఆత్మీయ సమావేశం. ఆర్యవైశ్యులకు టీడీపీ అండగా ఉంటుందని టీడీపీ, జనసేన, బీజేపీ ఓటమి చిత్తూరు ఎమ్మెల్యే అభ్యర్థి గురజాల జగన్మోహన్ అన్నారు. చిత్తూరు నియోజకవర్గంలోని ఆర్యవైశ్యులు ఆత్మీయ సమావేశాన్ని కన్యకా పరమేశ్వరి కళ్యాణ మండపంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన జగన్మోహన్ మాట్లాడుతూ రాష్ట్ర ఆర్థిక ప్రగతిలో ఆర్యవైశ్యుల పాత్ర ఎంతో కీలకమన్నారు. అటువంటి ఆర్యవైశ్యులను రాష్ట్ర ప్రభుత్వం చిన్నచూపు చూసిందని ధ్వజమెత్తారు. ఆర్యవైశ్యులు దానగుణం కలవారని, ఎంతో మందికి గుప్త దానాలు చేశారని కొనియాడారు. పేదరికంలో ఉన్న ఆర్యవైశ్యుల సమస్యలను తెలుసుకొని వారి అభివృద్ధికి తాను కృషి చేస్తానని భరోసానిచ్చారు. ఎన్నికల్లో టీడీపీని గెలిపిస్తే ప్రగతి వేగవంతమవుతుందని పేర్కొన్నారు. ఈ సమావేశంలో ఆర్యవైశ్య నాయకులు రాజేష్, ప్రకాష్, వాసవి, వనితా క్లబ్ సభ్యులు పాల్గొన్నారు.
ఆడపోయి తీసి ఇచ్చేస్తారు ఆయన. ముందు కూడా చేర్చి తీసి ఇచ్చేస్తారు.
దయచేసి జ్యోతి ప్రజ్వలన.
ఆయన నాలుగు.
ఆర్యవైశ్య సంఘం కుటుంబ సభ్యులకి అందరికీ తెలుగుదేశం పార్టీ అండగా ఉంటుంది. మరీ ముఖ్యంగా చిత్తూరులో నేను ఉంటాను. నాతో పాటు మాజీ ఎమ్మెల్యే సీకే బాబు గారు కూడా మీకు అండగా ఉంటారు. మీరు ఎవ్వరేమి భయపడాల్సిన అవసరం లేదు. నా స్నేహితుడు ఈ ఒక చిన్న ఫంక్షన్ పెట్టాలి అంటే చాలా మంది బెదిరిస్తున్నారు, భయపెడుతున్నారు అని. ఆర్యవైశ్య కుటుంబ సభ్యులు ఎవ్వరు భయపెట్టేవాడు ఇంకా పుట్టలేదు. ఏ వ్యాపారమైనా చేయగలిగిన శక్తి సామర్థ్యం ఉన్న మీరు ఇంకొకటి ఫోన్లు చేసినా ఇంకొకటి భయపెట్టినా భయపెట్టాల్సిన అవసరం మీకు లేదు. మీ అందరికీ ఒకటే చెప్తున్నా, నారా చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో కర్నూలు ఎంపీగా ఉన్న టీజే వెంకటేష్ గారు ఎలా ఇంప్రూవ్ అయ్యారు, రాజ్యసభలో చాలా హానెస్ట్ అని ఆయన తెలుగుదేశం ట్రెజరీగా కూడా ట్రస్ట్ సెక్రటరీగా పెట్టుకున్న వ్యక్తి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు ఈ ఆంధ్ర రాష్ట్రానికి ముఖ్యమంత్రి అవ్వడం గ్యారంటీ. మీ అందరూ కుటుంబ సభ్యులందరూ ప్రతి ఒక్కరూ మే 13వ తేదీ ధైర్యంగా ఎలక్షన్లలో ఓటేయడానికి బూతులకు వెళ్ళి మీ ఓటుని తెలుగుదేశం పార్టీకి వేయండి. ఖచ్చితంగా మీ వెంట మేము ఉంటాము. మీకు ఎటువంటి సమస్యలు రాదు. మీరు ఏ వ్యాపారాలు చేసుకున్నా మీకు ఎటువంటి ఆటంకాలు లేకుండా ఈ చిత్తూరులో రానున్న రోజుల్లో ఖచ్చితంగా ఈ చిత్తూరుకి ఎమ్మెల్యే అయి తీరుతాను. మీరు ఎటువంటి వ్యాపారాలు చేసుకున్నా మీకు అండగా నేను ఉంటాను. ఎవరికేం కప్పం కట్టాల్సిన అవసరం లేదు. ఎవరైనా భయపెట్టినా బెదిరించినా మీరు ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు. చిత్తూరు నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా నేనైతాను. మీరందరూ సురక్షంగా క్షేమంగా వ్యాపారాలు చేసుకోవచ్చు. మరీ ముఖ్యంగా మా ఆడపడుచులు, మా అక్కలు, అమ్మలు అందరూ తల్లి మీరు ఎవ్వరూ భయపడాల్సిన అవసరం లే. మీకు సిద్ధంగా ఉంటాను. మే 13న మీ అందరి అమూల్యమైన ఓటు తెలుగుదేశం పార్టీకి వేయాలి. వేసి గెలిపించండి. గెలిపించిన తర్వాత మీకు ఎప్పుడు ఏ అవసరం ఉన్నా నా ఇంటికి రావచ్చు. నా ఇల్లు మీ ఇల్లు అనుకోవచ్చు. మీ ఇంటికి వచ్చి మీ సమస్య చెప్తే ఖచ్చితంగా నేను తీర్చేకి ముందుంటానని చెప్తూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.
ట్రెండీ ఇంటీరియర్ డిజైనింగ్ కంపెనీ ఇప్పుడు మన కావలిలో లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి PVC acrylic, PVC Sunmica, PU coating, modular kitchen, wall TV units, cupboards, 3D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. Kavali పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, RSR కళ్యాణ మండపం, ఆపోజిట్ సాయి తేజ కాంప్లెక్స్, కావలి. సంప్రదించవలసిన నెంబర్ 9553481732.